ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisa vlogs అండి. ఈరోజు నేను ఏమేమి చేశానో చూపిస్తాను, చూసేయండి. ఈ రంజాన్ పదహైదో రోజు అనమాట ఈరోజు. చూసేయండి ఫస్ట్ నేను ఏమేమి చేశాను అనేది. ఇది వచ్చేసి చికెన్ సూప్, పప్పు సూప్, ఇది పప్పుది అనమాట. ఇది వచ్చేసి తష్రీఫ్, ఇది వచ్చేసి మనకు గుడ్డు మునక్కాయ వేసి కర్రీ చేశాను, అయిపోయింది. ఇంకా చూసేయండి, కుబ్బాలు ఫ్రై చేశాను, సమోసాలు కుబ్బాలు ఫ్రై చేసేసాను. ఇంకా వచ్చేసి వైట్ రైస్, పప్పు, కువైట్ వాళ్ళదనమాట అది. ఇది వచ్చేసి పప్పు రైసు. అల్హమ్దుల్లా షుక్ర్. ఇంకా టైం చూడండి ఈరోజు ఎంత అయిందో, ఫోర్ అయిందనమాట టైము. కరెక్ట్గా ఫోర్ కల్లా ఈరోజు తొందరగా పని అయిపోయింది. ఇంకా సామాన్లు చూడండి, ఇక్కడ సామాన్లు అక్కడ ఉన్నాయి, వాష్ చేసేసి ఈరోజు కిచెన్ అంతా క్లీన్ చేయాలనుకుంటున్నాను. నిన్నైతే చాలా వర్క్ ఉన్నిందండి నాకు, నిన్న అస్సలకి టైం లేదు. నిన్నైతే కిచెన్ కూడా ఊరికలా అలా చేసేసాను, బాగా టైర్డ్ అయిపోయాను నిన్నైతే. చాలా పని ఉంది నిన్న, ఎక్కువ రకాల వంటలు ఉన్నాయి కాబట్టి చాలా పని ఉండింది. ఈరోజు వచ్చేసి తొందరగా ఫోర్ అయిపోయింది, కరెక్ట్గా ఫోర్ కల్లా పని అయిపోయింది. ఇంకా మొత్తం కిచెన్ అంతా పైప్ వేసి క్లీన్ చేస్తాను, కొద్దిగా చూపిస్తాను అది కూడా మీకు. పైప్ వేసి మొత్తం క్లీన్ చేసి ఫస్ట్ ఉన్నాయి గిన్నెలన్నీ కడిగేస్తాను. గిన్నెలు చాలా ఉన్నాయన్నమాట, అవి కడిగేసి
ఇప్పుడైతే ప్లేట్లు అవి కడిగేస్తున్నాను అనమాట. గిన్నెలు వంట అయితే అయిపోయింది, చేసేసాను, తొందరగా అయిపోయింది కదా అందుకు ఇప్పుడు అవి కడిగేసి తర్వాత నేను కిచెన్ రూమ్ అంతా క్లీన్ చేస్తాను అనమాట. పైపు వేసి క్లీన్ చేయాలి. చాలా బోకులు ఉన్నాయి, అవన్నీ కడిగేయాలి. ఈరోజు క్లీనింగ్ ఉంది, అందుకే వంట తక్కువ పెట్టుకున్నాను. చూసేయండి, వాటర్ అంతా ఇలా పట్టేసి బాగా వాటర్ అంతా పట్టేయాలన్నమాట. వాటర్ అంతా పడితే ఏమవుతుందంటే మొత్తం వసకంతా వెళ్ళిపోతుంది. తర్వాత సర్పు వేసి మొత్తం క్లీన్ దుద్దాలన్నమాట. సర్పు వేసి నీట్గా ఇలా వారానికి రెండు సార్లు అయినా కడగాలి. నేను ఈసారి రంజాన్ స్టార్ట్ అయింది నేను కడగలేదు. చూడండి, సర్పు వేస్తున్నాను. సర్పు వేసి అంతా బాగా రుద్దేయాలన్నమాట. చాలా రోతగా ఉంటాయి లేదంటే గిన్నెలు. చూసేయండి, ఇలాగా అంతా మొత్తం రుద్దేసుకోవాలి. బాగా నీట్గా రుద్దేసి తర్వాత పైప్ పెట్టేసి నీళ్ళన్నీ తోసేయాలి, అంతేనండి. చాలా సింపుల్.
చూసేయండి, సూఫ్రా అయితే పెట్టేశాను అనమాట. ఈరోజు పదహైదు రోజు ఇది సుఫ్రా. ఇంకా బట్టలు మిషన్లో వేసేసాను. చూడండి, బట్టల దగ్గరికి వెళ్తున్నాను. సాయంత్రం ఐదు ముక్కాలు అయింది ఈరోజు. బట్టలు ఉతికే రూమ్లో ఇది పిచ్చుకలు గూడు కట్టుకున్నాయి అనమాట. చూసేయండి ఎలా ఉన్నాయో పిచ్చుకలు, అంతా రోత చేసి పెట్టాయి. మా కోయేటోళ్ళు చూసినారనుకో ఇలాగే నా పెట్టేది అంటారు, కానీ నాకు తీవు తీయక అలాగే పెట్టేశాను. చూడండి ఎంత బాగున్నాయో, రెండు పిల్లలు అనమాట. ఈ బట్టలు అయితే మిషన్కి వేసేసాను అనమాట. ఇవి ఉతకాలి ఇప్పుడు.
చేత్తో ఉతుకు చేత్తో ఉతుకు అంటా ఉంటారు. నేను ఉతకనండి చేత్తో. ఎంత పని చేసి మళ్ళా చేత్తో గంటల ప్రకారం ఉతకాలంటే ఎవరి నుంచి అవుతుంది? చేత్తోనే ఉతికాయని చెప్తాను. అది ఎక్కువ బట్టలు ఎక్కువ ఉన్నప్పుడు చేత్తో ఉతకను, బట్టలు తక్కువ ఉన్నప్పుడు చేత్తో ఉతుకుతాను అన్నమాట. ఈరోజు చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకని నేను మిషన్లో వేసేసాను బట్టలు. అన్ని కండిషన్లు పెడతా ఉంటారండి. ఎండలో ఆరేయద్దు, మిషన్లో వేయద్దు, ఎన్నెన్నో చెప్తూ ఉంటారు వాళ్ళు. కానీ మనకి ఎలా అనుకూలంగా ఉంటే నేను అలా చేస్తాను. పని చేసే వాళ్ళకి తెలుస్తుందండి, చెప్పే వాళ్ళకి ఏమి ఎన్నైనా చెప్తారు. మనం చేసేవాళ్ళం కాబట్టి మనకు ఏది సులువుగా అవుతుందో అది చూసుకోవాలి. ఎంత కష్టపడి చేసినా ఇక్కడ ఏం మనకేం కిరీటం పెట్టరు, ఏదో ఒక వంక చెప్తూనే ఉంటారు అన్నమాట. ఇలాగనే చేసేది అలాగేనా అని. కొందరు ఉంటారు మంచి వాళ్ళు, బాగా పర్లేదు ఏం చేసినా కూడా, ఒకవేళ చేయలేకపోయినా కూడా పట్టించుకోరు అన్నమాట. మనలాగే కదా వాళ్ళు కూడా అని అని అందరూ అలాగే ఉండరండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు, మనం కూడా అంతే కదా. ఒక్కొక్కరు ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్క టైపులో ఉంటాము. అందరి మెంటాలిటీ ఒకలాగా ఉండదు.
ఓకేనా? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తూ ఉంటానండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం అండి. ఓకేనా? Thank you for watching.